దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. నా పేరు జాషువా. అందరూ బాగున్నారా? అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మన దేవాతి దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఫిబ్రవరి నెల నాలుగవ రోజున దేవుడు మనకందించిన ఈరోజు వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన ప్రకారము యోబును గూర్చిన ఏడు సంబంధిత సార్వత్రిక సత్యములు. మొదటిగా, యోబు అంతగా బాధపడినవారు లేరు. యోబు అంతగా బాగుపడినవారు లేరు. యోబు అంతగా ద్వేషించబడిన వారు లేరు. యోబు అంతగా దీవింపబడిన వారు లేరు. యోబు అంతగా క్షీణించిపోయిన వారు లేరు. యోబు అంతగా క్షేమము పొందిన వారు లేరు. యోబు అంతగా నష్టపోయిన వారు లేరు. యోబు అంతగా లాభపడినవారు లేరు. యోబు అంతగా సాతాను చేతిలో అగచాట్లు పడినవారు లేరు. యోబు అంతగా సాతానును అవమానపరిచిన వారు లేరు. యోబు అంతగా అవమానపరచబడిన వారు లేరు. యోబు అంతగా అభిమానించబడిన వారు లేరు. యోబు ఆయుస్సము గొప్పది. యోబు ఆయుష్కాలము గొప్పదే. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనములు ఇలా రాయబడి ఉన్నవి. అవేవనగా, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడివైన ఎడల, నిశ్చయముగా నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింపచేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యములు మన తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమెన్.